Vinayaka Chavithi ముందు రోజు అయితే వీడియో అయితే తీస్తున్నాను. రేపైతే వినాయక చవితి. మన నాయుడుపేటలో జనాలు చూశారు కదా ఏ విధంగా గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నారు. ఎందుకంటే వినాయక స్వామి విగ్రహాలు కొనుక్కునేదానికి, ఆయనకి పెట్టే ప్రసాదాలన్నీ, పూలన్నీ అవన్నీ కొనుక్కునేదానికి ముందు రోజు అయితే వచ్చి ఈ విధంగా అయితే కొనుక్కుంటా ఉన్నారు. ఈ వీడియోలో అయితే వినాయక స్వామి విగ్రహాల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, పూల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆయనకి అమ్మే ప్రసాదాల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ అయితే పూర్తిగా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. మీకైతే ఇక్కడ మట్టితో చేసిన వినాయక స్వామి బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఈ బొమ్మల్లో ఏ బొమ్మ తీసుకున్నా 200 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు వీళ్ళు. మొత్తం మట్టినిది. వినాయక స్వామి కళ్ళకి, వినాయక స్వామి దంతాలకి అయితే పెయింట్ వేస్తున్నారు. మిగతా మొత్తం మట్టితో అయితే చేస్తున్నారు. ఈ కనిపించే ఏ బొమ్మ అయినా 200 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ బండి అయితే దర్గా వీధిలో అయితే ఉంది. ఈ బండి పక్కన వినాయక స్వామికి అయితే గొడుగులు అయితే అమ్ముతున్నారు. ఏవి ఎంత రేటో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. వీళ్ళ దగ్గర చిన్న గొడుగుల నుంచి పెద్ద గొడుగులు దాకా ఉన్నాయి. రేట్లు అయితే ఒక్కో దానికి ఒక రేట్ అయితే ఉంది, చూపిస్తున్నాను చూడండి. ఇదైతే సింగిల్ గొడుగు ఉంది కదా, ఇదైతే 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నాడు. ఈ డబుల్ గొడుగు అయితే 40 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నాడు. ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, ఇదైతే 50 రూపాయలు చెప్పి అయితే అమ్ముతున్నాడు. ఇది ప్లేట్ అంత ఉంది కదా చూసేదానికి, ఇదైతే 70 రూపాయలు చెప్పి అయితే అమ్ముతున్నారు. గొడుగుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ గొడుగుల బండి పక్కన వినాయక స్వామి పెయింటింగ్ బొమ్మలు అయితే అమ్ముతున్నారు. ఈ కనిపించే ఏ బొమ్మ అయినా 150 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు వీళ్ళు. బొమ్మ అయితే చాలా అంటే చాలా అందంగా అయితే ఉంది. చూసారు కదా ఏ విధంగా ఉందో. ఈ కనిపించే ఏ బొమ్మ అయినా 150 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. నాయుడుపేటలో దర్గా వీధి దగ్గర వినాయక స్వామి మండపం అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు. మొత్తం క్లాత్తో అయితే డిజైన్ చేస్తున్నారు. బెండులతో అయితే ఈ విధంగా గోల్డ్ రంగులో కనిపిస్తుంది కదా, ఆ విధంగా బెండులతో అయితే డిజైన్ అయితే చేస్తున్నారు. ఈ బొమ్మ అయితే చాలా అంటే చాలా పెద్ద బొమ్మ ఇది. మన నాయుడుపేటలో ఎన్ని బొమ్మలైనా పెట్టినాయి కానీ ఇక్కడికి వచ్చి చాలా మంది అయితే టెంకాయ కొట్టుకుని వెళ్తారు. ఇదైతే రేపైతే ఓపెన్ చేస్తారు వినాయక పండుగ రోజు అయితే. వినాయక స్వామికి ఇష్టమైన పండ్ల దగ్గరికి అయితే వచ్చాను. ఈ పండ్ల రేట్లు కానీ చెరుకు రేట్లు కానీ చాలా ఎక్కువ రేట్ అయితే ఉన్నాయి. మీకైతే చెరుకు గడ్డ కనిపిస్తుంది కదా, ఇదైతే ఒకటి 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఇది గట్టిగా చూస్తే ఒక మూరంత కూడా లేదు, 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ స్వీట్ కంకి అయితే ఒకటి 30 అంట, రెండు అయితే 50 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి, ఏవి తక్కువ అయితే లేదు. యాపిల్ చూసారు కదా, ఒకటి 30 అంట, రెండు అయితే 50 అంటే ఇవి. అంటే అందరూ కిలోలు అయితే కొనుక్కోరు, అదొక్క ఇదొక్క కొనుక్కొని దేవుడికి ప్రసాదంగా అయితే పెడతారు. లేకపోతే ఐదు రెండు ఐదు రెండు అయితే కొనుక్కొని పెడతారు. రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. బేరికాయ అయితే 10 అమ్ముతున్నారు, బత్తాయి అయితే ఒకటి 10 అమ్ముతున్నారు, ఎలక్కాయ కూడా ఒకటి 10 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. మీకైతే ఇక్కడ సజ్జగంకలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మాత్రమే మూడైతే 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఇవంటే ఎవరు తినరు కాబట్టి ఈ షాపే ఇలా అమ్ముతుందని కాదు, మొత్తం అందరూ ఇదే విధంగా అమ్ముతున్నారు. నాయుడుపేటనే కాదు, అన్ని ఊర్లో కూడా ఇదే విధంగా ఉంటాయి రేట్లు పండగ కాబట్టి. మీకైతే ఇక్కడ వినాయక స్వామి బొమ్మలు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవైతే మొత్తం పెయింటింగ్ బొమ్మలు అయితే కాదు, కొంచెం మట్టి కొంచెం పెయింటింగ్ అయితే వేస్తున్నారు. పెయింటింగ్ ఎక్కువైతే వేయలేదు, కిరీటాలకి ఆ దంతాలకి ఇట్లా వరకు అయితే వేస్తున్నారు గోల్డ్ పెయింటింగ్. ఇవైతే ఒకటి 150, 200 అలా అయితే అమ్ముతా ఉన్నారు. వీళ్ళ దగ్గర చాలా బొమ్మలు అయితే ఉన్నాయి, లోపల షాపులో కూడా ఉన్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఈ షాప్ అయితే మన నాయుడుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి. చూసారు కదా బొమ్మలు అయితే చాలా అంటే చాలా రకాలు అయితే ఉన్నాయి. రేట్ అయితే 200, 150 అలా అయితే అమ్ముతా ఉన్నారు. మీకైతే ఇక్కడ పత్రి దర్భ అవన్నీ కనిపిస్తున్నాయి చూసారు కదా. వీళ్ళైతే ఈ కట్ట అంతా కలిపేసి అన్ని రకాలు అయితే కట్టేస్తున్నారు. ఒక 5-6 రకాల ఆకులు వినాయక స్వామికి ఇష్టమైనవి. ఈ కట్ట అయితే 20 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. ఇవైతే టెంకాయ ఆకులతో చేస్తున్నారు. ఇవైతే 2 వస్తాయి ఒక సెట్కి, 2 వచ్చి 30 రూపాయలు 40 రూపాయలు అలా అయితే అమ్ముతా ఉన్నారు. మీకైతే ఇక్కడ ఏనుగు దంతాలు కనిపిస్తున్నాయి చూసారు కదా, దంతాలు లాంటివి.
ఇదైతే ఒకటి 10 రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. ఒకటంటే ఇది మొత్తం ఇచ్చేసారు, దాన్ని ఓపెన్ చేస్తూ ఉండే కొంది వస్తూ ఉంటుంది ఎరగట్లాగా. దీన్ని ఒకటైతే 10 రూపాయల లెక్కనైతే అమ్ముతా ఉన్నారు. ఇదైతే మన నాయుడుపేటలో డివైడర్ ఉంది కదా దర్గా దగ్గర, ఆ డివైడర్ మీద అయితే కూర్చొని అమ్ముతా ఉన్నారు వీళ్ళైతే. వీళ్ళు పక్కనే డివైడర్ పైన 20 వాళ్ళు కూర్చొని జిల్లేడు మొగ్గలు అయితే దండలా కుట్టు అయితే అమ్ముతా ఉన్నారు. ఒక దండ 20, 10 అలా అయితే అమ్ముతా ఉన్నారు. చూపిస్తాను చూడండి. దండ అయితే భలే కుట్టున్నారు, చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ జిల్లేడు మొగ్గలతో అయితే కుట్టిన దండలు ఇవి. చూసారు కదా దండ ఏ విధంగా ఉందో. ఇదైతే 20, 10 ఆ విధంగా అయితే అమ్ముతా ఉన్నారు. మీకైతే ఇక్కడ వినాయక బొమ్మలు కనిపిస్తున్నాయి చూసారు కదా, మీడియం సైజులో. ఇవైతే 100 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ బండి పక్కనే పండ్లు బండి అయితే ఉంది. పండ్ల రేట్లు ఏ విధంగా ఉన్నాయంటే ఈ సీతాఫలం కాయ వచ్చి ఒకటి 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. బత్తాయి అయితే ఒకటి 10 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ నాటు కంకులు వచ్చి 10, 20 ఆ లెక్కనైతే అమ్ముతా ఉన్నారు. రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. బజార్ చూపిస్తాను చూడండి ఎంత రష్గా అయితే ఉందో. ఆ చివరి నుంచి చివరి దాకా మీకు ఎక్కడైనా రోడ్డు కనిపిస్తుంది, మొత్తం జనాలేను, అసలు ఖాళీ అయితే లేదు బజార్లో. వెహికల్స్లో వచ్చామంటే అసలు వెళ్ళలేము, నెట్టుకొని వెళ్ళాల్సిందేను. ఫ్రీగా ఏమైనా దేవుని సామాను కొనుక్కోవాలనుకుంటే నడుచుకొని వస్తేనే ఫ్రీగా కొనుక్కోవచ్చు. ఆ విధంగా అయితే ఉంది బజారు. మన నాయుడుపేట మొత్తంలో తక్కువ రేటు వినాయక బొమ్మలు అయితే ఇక్కడైతే అమ్ముతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర వినాయక స్వామి బొమ్మ వచ్చి ఒకటి 50 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. చూపిస్తాను చూడండి. ఈ చిన్న బొమ్మలు అయితే ఒకటి 50 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. ఆ పెద్ద బొమ్మ వచ్చి ఒకటి 70 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. చిన్నవనే కానీ చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. 50 రూపాయలు అంటే ఇవి. చూసారు కదా, మన నాయుడుపేట మొత్తం ఇంకెక్కడ అయితే అమ్మట్లేదు 50 రూపాయలకి, వీళ్ళు అయితే అమ్ముతా ఉన్నారు. ఈ బొమ్మల పక్కనే అదే సైజులో బొమ్మలు అయితే ఉన్నాయి. ఇవైతే కొంచెం పెయింటింగ్ బొమ్మలు ఇవి. రేట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. 200, 1200, 1500 అలా అయితే అమ్ముతున్నారు వీళ్ళు. బొమ్మ పైనే కవర్ మీద అయితే రాసి పెట్టేస్తున్నారు చూడండి, 1200 అంటే ఈ బొమ్మ. ఈ విధంగా రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. కొన్ని మంది అయితే ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు, కొన్ని మంది అయితే తక్కువ రేట్లు అయితే అమ్ముతా ఉన్నారు. చూసి తీసుకోండి బొమ్మలు అయితే. ఈ బొమ్మల పక్కనే అరటి బొద్దులు అయితే అమ్ముతున్నారు. ఇవైతే జత వచ్చి 50, 60 అలా అయితే అమ్ముతా ఉన్నారు. ఇదైతే మన నాయుడుపేటలో కృష్ణ ఎలక్ట్రానిక్స్ సందుకాడ అయితే ఉంది. ఈ కమలం పూలు అయితే 3 వచ్చి 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నాడు ఈ పెద్ద ఆయన. ఇది ఒకటి 10 రూపాయల లెక్కన అమ్మినా కూడా తీసుకుంటారు. ఇవన్నీ మొక్కలు అయితే కోసుకొచ్చి అమ్ముతా ఉన్నారు వీళ్ళైతే. ఇవి అలా నీళ్ళలో ఉంచితే పూసేస్తాయని చెప్పేసి అయితే అమ్ముతున్నారు. ఇవైతే 23 అయితే అమ్ముతా ఉన్నారు. దీని పక్కనే అయితే సెట్లు అమ్ముతున్నారు. సెట్లు కానీ మనకి కొమ్ములు కానీ అరటి బొద్దులు కానీ అన్ని సెట్లు అయితే అమ్ముతున్నారు. గన్నేరాకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే తెచ్చి అమ్ముతా ఉన్నారు. ఒక్కొక్క దగ్గర మనం వెతికితే చాలా రకాల ఐటమ్స్ అయితే కనిపిస్తాయి. మీకైతే ఇక్కడ మూల మూలగా ఉమ్మెత్తకాయలు కనిపిస్తున్నాయి చూశారు కదా. ఇదైతే వీళ్ళు ఒకటి 10 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ చెట్లు మామూలుగా ఎక్కడంటే అక్కడ బతికేస్తూ ఉంటాయి, కానీ అప్పుడంతా మనం పట్టించుకోము. ఈ పండగలు ఏమైనా వచ్చినప్పుడు వాటి విలువ అయితే మనకు తెలుస్తుంది. చూశారు కదా ఎలా కోసం అమ్ముతా ఉన్నారు ఒకటి 10 రూపాయల లెక్కన. ఇవైతే జొన్నకంకులు అయితే కాదు, ఇట్లా మేమైతే పిల్లి బొచ్చు అని అయితే పిలుస్తాము. ఇవి మామూలుగా మనకు చెరువులో అలాగైతే మలుస్తాయి. ఇవి ఇట్లా ఆకులతో అయితే మనకు సాలు అయితే వేస్తారు. ఇవైతే 2 వచ్చి 10 రూపాయల లెక్కనైతే అమ్ముతా ఉన్నారు. పూల షాపుల దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. పూల రేట్లు కూడా చాలా ఎక్కువ అయితే అమ్ముతా ఉన్నారు. ఎక్కువ రేట్లు అంటే పండగ అంటే ఈ పండగనే కాదు, ఏ పండుగ వచ్చినా పూల రేట్లు అయితే ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. మనకి మెయిన్గా వినాయక స్వామి పండుగ అంటే గజమాలు అని గుర్తుకొచ్చేది. చూసారు కదా గజమాలు ఏ విధంగా ఉన్నాయో. మనకి గజమాలు కావాలంటే మనం ముందుగా ఆర్డర్ ఇచ్చామంటే మనకి చెప్పిన టైంకి అయితే ఆర్డర్ తీసుకొని ఆ టైంకి అయితే ఇచ్చేస్తున్నారు. గజమాలు అయితే మనకి సైజుని బట్టి అయితే రేట్ ఉంటుంది. మనకి పెద్ద మాల కావాలంటే ఎక్కువ రేట్ ఉంటుంది, చిన్న మాల కావాలనుకుంటే తక్కువ రేట్ అయితే ఉంటుంది. విడిపులు అయితే కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతా ఉన్నారు. మామూలు దండ అయితే 200, 300 అయితే ఉన్నాయి రేట్లు ఈ రోజు అయితే. మా నాయుడుపేటలో గిడారం సెంటర్ దగ్గరికి అయితే వచ్చాను. లైటింగ్ చూసారు కదా ఏ విధంగా పెట్టున్నారు. మనకి ఇక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, ఆ లైటింగ్ లోపల అయితే వినాయక స్వామి బొమ్మను అయితే పెట్టున్నారు. ఇదైతే రేపు మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తారు పూజ చేసి.
ఈ గిడారం పక్కనే మనకైతే వినాయక స్వామి బొమ్మలు అమ్ముతున్నారు. వినాయక స్వామి బొమ్మలు చాలా రకాలైతే అమ్ముతున్నారు, చూపిస్తున్నాను చూడండి. రేట్లు అయితే చెప్పలేదు, మామూలుగా అదే రేట్లు అయితే ఉన్నాయి. 200, 300, 100, 100 అయితే లేదు, 200, 300 ఆ విధంగా అయితే ఉన్నాయి రేట్లు. ఈ బొమ్మల పక్కనే మనకైతే దేవుడికి ఇష్టమైన మామిడాకులు, గరికి ఇవైతే అమ్ముతున్నారు. మన నాయుడుపేటలో గరికి అయితే ఎక్కడ అమ్మట్లేదు, వీళ్ళైతే అమ్ముతున్నారు. గిడారం బ్యాక్ సైడ్ అయితే అమ్ముతున్నారు వీళ్ళు. ఇదైతే ఒక కట్ట 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు గరికి, చూపిస్తున్నాను చూడండి. ఈ గరికి 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ గరికతో పాటు జమ్మి చెట్టు ఆకు కూడా అమ్ముతున్నారు, చూపిస్తున్నాను చూడండి. ఇదైతే కట్ట 20 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు, చూశారు కదా. ఇవైతే మన నాయుడుపేటలో ఎక్కడ అమ్మట్లేదు, ఇవైతే గిడారం బ్యాక్ సైడ్ అయితే అమ్ముతా ఉన్నారు. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయో. మన నాయుడుపేటలో గాంధీ మందిరం దగ్గరకి అయితే వచ్చాను. ఈ గాంధీ మందిరం దగ్గర వినాయక స్వామికి పందిరి అయితే వేస్తా ఉన్నారు, చూశారు కదా. ఈ పందిరి పక్కనే మనకైతే తాటిపండ్లు అయితే అమ్ముతా ఉన్నారు, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ఇలాగా చాలా రకాలైతే అమ్ముతా ఉన్నారు. తాటిపండ్లని, గరికని, వినాయక స్వామికి ఇష్టమైన చాలా రకాలైతే అమ్ముతా ఉన్నారు మన నాయుడుపేట బజార్ మొత్తం. నాయుడుపేటనే కాదు, చాలా రకాలైతే ఈ విధంగా అమ్ముతా ఉంటారు. రేట్లు కూడా ఇదే విధంగా ఉంటాయి, పండగ కాబట్టి మామూలుగా అయితే ఈ విధంగా అయితే ఉండవు. ఈ వీడియో అయితే వినాయక పండుగ రోజు అయితే తీస్తున్నాను. ఉదయాన్నే మన నాయుడుపేటలో గిడియారం సెంటర్ పక్కన అయితే ఈ విధంగా హ్యాండ్మేడ్ వినాయక బొమ్మలు అయితే చేస్తున్నారు. బంకమట్టితో అప్పటికప్పుడు చేసి అయితే ఇస్తా ఉన్నారు. ఈ బొమ్మ అయితే 70, 50 అలా అయితే అమ్ముతా ఉన్నారు. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఎవరికైనా కావాలనుకుంటే ఇదైతే మన నాయుడుపేటలో గిడియారం సెంటర్ పక్కన అయితే అమ్ముతా ఉన్నారు. అప్పటికప్పుడు చేసి అయితే ఇస్తా ఉన్నారు, చూసారు కదా.